మన భారతీయ సంస్కృతిలో ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా దర్శించాలి అని కోరుకునేటువంటి పుణ్యక్షేత్రం కాశీ. శివుడు కొలువై ఉన్నటువంటి ఆనంద నిలయం, మోక్షానికి మార్గం ఈ వారణాసి. గంగమ్మ తల్లి ఒడిలో గంటల నాదాల మధ్య ఆ విశ్వేశ్వరుడి యొక్క సన్నిధిలో అడుగు పెడితే కలిగే అనుభూతే వేరు. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన, నిరంతరం జనావాసం ఎక్కువగా ఉండేటువంటి నగరాలలో వారణాసి అగ్రస్థానంలో ఉందని చెప్పవచ్చు. ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైన నగరాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందినటువంటి కాశీ పరమశివుని యొక్క నిత్య నివాసంగా వెలుగొందుతుంది. అసలు కాశీ వెళ్ళినప్పుడు మనం ఏ ఏ ఆలయాలు చూడాలి, కాశీనగరం ఏ విధంగా ఆవిర్భవించింది, కాశీని ఏ ఏ పేర్లతో పిలుస్తారు, లింగోద్భవం కథ ఏమిటి, బ్రహ్మహత్యా పాతకం నుంచి శివుడు ఏ విధంగా విముక్తి పొందాడు, గంగాహారతి యొక్క విశిష్టత ఏమిటి, కొత్తగా నిర్మించినటువంటి కాశీ విశ్వనాథ్ కారిడార్ ఎలా ఉంది, ఇలాంటి అనేక అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాశీనగరం ఏ విధంగా ఆవిర్భవించింది? శివుడు కాశీక్షేత్రాన్ని తన శాశ్వత నివాసంగా ఎంచుకోవడం వెనుక ఒక పురాణ కథ ఉంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి వివాహం జరిగిన తరువాత వారు హిమాలయాల్లోని కైలాస శిఖరంపై నివసించేవారు. అయితే పార్వతీదేవి ఒక రాకుమారి కావడంతో ఆమె నివసించడానికి సౌకర్యవంతమైన మరియు సుందరమైన నగరం కావాలని శివుడు భావించాడు. ఆ సమయంలో భూలోకంలో కాశీనగరం అత్యంత వైభవంగా విరాజిల్లుతూ ఉండేది. శివుడు ఈ నగరాన్ని చూసి ముగ్ధుడై ఇక్కడే స్థిరపడిపోవాలని నిర్ణయించుకున్నాడు. శివుడు కాశీలో స్థిరపడటానికి ముందు జరిగినటువంటి సంఘటనలను కాశీఖండంలో వివరించారు. ఆ సమయంలో కాశీని దివోదాస అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. బ్రహ్మదేవుని యొక్క వరంతో దివోదాస్ ఈ నగరాన్ని పాలిస్తున్నప్పుడు, తను ఆ నగరాన్ని పాలించేటప్పుడు భూమిపై కేవలం మానవులే ఉండాలి, దేవతలు తమ తమ లోకాలకు వెళ్ళిపోవాలని దివోదాస్ రాజు షరతు విధించాడు. దీనికి బ్రహ్మదేవుడు అంగీకరించడంతో శివుడు కూడా పార్వతీదేవిని తీసుకుని మందర పర్వతానికి వెళ్ళిపోయాడు. కానీ శివుడికి కాశీ మీద ఉన్నటువంటి ఇష్టం వల్ల ఆయన అక్కడ ఉండలేకపోయాడు. శివుడు దివోదాస్ పాలనలో ఏదైనా ఒక లోపాన్ని వెతికి ఆయనను పంపించేసి తిరిగి కాశీకి రావాలని అనుకున్నాడు. శివుడు తన నివాసాన్ని కాశీకి మార్చడానికి అనేక ప్రయత్నాలు చేశాడు. మొదట తన గణమైన నికుంభుడిని పంపించాడు. అతను కాశీలోనే స్థిరపడిపోయాడు. ఆ తర్వాత శివుడు 64 యోగినులను దివోదాసుని తప్పుదారి పట్టించడానికి పంపించాడు. కానీ వారు కూడా కాశీ అందాలకు ముగ్ధులై అక్కడే ఉండిపోయారు. ఆ తర్వాత సూర్య భగవానుడిని పంపించాడు. సూర్యుడు కూడా రాజు పాలనలో లోపాలను వెతకలేక ఆ నగరంపై ప్రేమతో అక్కడే 12 రూపాల్లో స్థిరపడిపోయాడు. అవే ద్వాదశాదిత్యులు. ఆ తర్వాత బ్రహ్మదేవుణ్ణి పంపించాడు. బ్రహ్మదేవుడు కూడా వచ్చి రాజు సహాయంతో 10 అశ్వమేధ యజ్ఞాలు చేశాడు. ఆ స్థలమే నేటి దశాశ్వమేధ్ ఘాట్. ఆయన కూడా వెనక్కి తిరిగి వెళ్ళలేదు. ఆ తర్వాత వినాయకుడిని ఒక జ్యోతిష్కుడి రూపంలో పంపించాడు. వినాయకుడు వచ్చి రాజుకు వైరాగ్యాన్ని కలిగించాడు. చివరిగా విష్ణుమూర్తి ఒక సన్యాసి వేషంలో వచ్చి దివోదాసుకి ఆత్మజ్ఞానాన్ని బోధించాడు. రాజు సంతోషంగా ముక్తిని పొంది రాజ్యాన్ని విడిచిపెట్టాడు. అప్పుడు శివుడు తిరిగి కాశీకి వచ్చి తన సమస్త పరివారంతో కాశీలో స్థిర నివాసాన్ని ఏర్పరచుకున్నాడు. కాశీనగరానికి ఉన్నటువంటి వివిధ పేర్లేంటి, ఆ పేర్లు రావడానికి గల కారణం ఏమిటో ఇప్పుడు చూద్దాం. కాశీనగరానికి పురాణాలలో అనేక పేర్లు ఉన్నాయి. కాశీనగరాన్ని వారణాసి, బనారస్, అవిముక్త క్షేత్రం, ఆనందవనం, మహాశ్మశానం అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రతి పేరు వెనక ఒక అర్థం ఉంది. కాశీ అంటే ప్రకాశించే నగరం అని అర్థం. సంస్కృత ధాతువు కాస్ నుండి ఉద్భవించింది. దీని అర్థం ప్రకాశించడం లేదా వెలుగులు వెదజల్లడం. ఈ నగరం జ్ఞాన కాంతిని వెదజల్లే కేంద్రం కాబట్టి దీనికి కాశీ అనే పేరు వచ్చింది. మన పురాణాల ప్రకారం పరమశివుడు తన జ్ఞాన తేజస్సుతో ఈ నగరాన్ని ఎల్లప్పుడూ వెలిగిస్తూ ఉంటాడు. బాహ్య ప్రపంచంలో సూర్యుడు అస్తమించి చీకటి కమ్మినా కాశీలో మాత్రం శివుని తేజస్సు కారణంగా నిరంతరం వెలుగుతూ ఉంటుంది. ఇది అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానం అనే కాంతిని ప్రసాదించే క్షేత్రం. మరి వారణాసి అనే పేరు ఎలా వచ్చింది అంటే, కాశీ నగరానికి ఉత్తరాన వరుణా నది, దక్షిణాన అస్సీ నది సరిహద్దులుగా ఉన్నాయి. ఈ రెండు నదుల మధ్య ఉన్నటువంటి భూభాగం కాబట్టి దీనికి వారణాసి అనే పేరు వచ్చింది. ఉపనిషత్తులు వంటి ఆధ్యాత్మిక గ్రంథాలు దీనికి లోతైన అర్థాన్ని ఇచ్చాయి. దీని ప్రకారం వారణ అంటే ఇంద్రియాల ద్వారా జరిగే పాపాలను అరికట్టేది. నాసి అంటే ఇంద్రియాల వల్ల కలిగే దోషాలను నాశనం చేసేది. అంటే యోగ పరిభాషలో చెప్పాలి అంటే నాసిక అంటే ముక్కు మరియు కనుబొమ్మల మధ్య ఉండేటువంటి ఈ ప్రదేశాన్ని ఆజ్ఞాచక్రం అంటారు. ఈ స్థానంలో మనస్సుని లగ్నం చేసిన వారికి ముక్తి లభిస్తుందని వేదాలు చెప్తున్నాయి. అందుకే దీనికి వారణాసి అనే పేరు వచ్చింది. వామన పురాణం ప్రకారం వారణాసి అంటే పాపాలను అడ్డుకునేది అని అర్థం. వారణ అంటే నివారించడం లేదా అడ్డుకోవడం.
అస్సి అంటే హాని కలిగించేది అని అర్థం. మనుషులు చేసే పాపాలను, జన్మ మృత్యు చక్రం నుంచి వచ్చేటువంటి కష్టాలను అడ్డుకుని మోక్షాన్ని ప్రసాదించే శక్తి ఉన్నటువంటి నగరం కాబట్టి దీనిని వారణాసి అంటారు. ఈ వారణాసి అనే పేరు కాలక్రమేణా వారాణసిగా, ఆపై బనారస్గా పిలువబడుతుంది. అవిముక్త మరియు ఆనందవనం. శివుడు ఈ క్షేత్రాన్ని ఎప్పుడూ విడిచిపెట్టడు కాబట్టి దీనిని అవిముక్త క్షేత్రం అని కూడా అంటారు. అవిముక్త అంటే ఎన్నడూ వదలబడనిది అని అర్థం. ప్రళయకాలంలో కూడా శివుడు ఈ నగరాన్ని తన త్రిశూలంపై ఉంచి రక్షిస్తాడు. శివుడు మరియు పార్వతీదేవి తమ వివాహం తర్వాత అత్యంత ఆనందంగా గడిపినటువంటి వనం కాబట్టి దీనిని ఆనందవనం లేదా ఆనంద కాననం అని కూడా పిలుస్తారు. కాశీనగరం శివుని త్రిశూలంపై ఉంది అని చెప్పడం వెనుక ఉన్నటువంటి రహస్యమేమి? స్కంద పురాణం ప్రకారం సృష్టి ఆరంభానికి ముందు అంతా అంధకారం అలుముకుని ఉన్నప్పుడు పరమశివుడు కేవలం తన ఆత్మశక్తితో ఈ క్షేత్రాన్ని సృష్టించాడు. ఈ క్షేత్రం సృష్టి మరియు ప్రళయాలకు అతీతి క్షేత్రం. సాధారణంగా సృష్టి జరిగినప్పుడు భూమి ఏర్పడుతుంది, ప్రళయం వచ్చినప్పుడు సర్వం నశిస్తుంది. కానీ కాశీకి ఈ నియమం వర్తించదు. మహాప్రళయం సమయంలో కూడా పంచభూతాలు నశించినా కాశీ మాత్రం నశించకుండా ఉంటుంది. ఆ సమయంలో శివయ్య స్వయంగా ఈ నగరాన్ని తన త్రిశూలం యొక్క అగ్రంపై ధరించి ఆకాశంలో ఉంచుతాడు. ప్రళయం ముగిసిన తరువాత తిరిగి సృష్టి ప్రారంభమైన తరువాత ఆయన ఈ నగరాన్ని తిరిగి భూమిపై ఉంచుతారు. అందుకే కాశీ భూమికి ఆనుకుని ఉన్న వాస్తవానికి అది భూమికి చెందని దివ్యలోకంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే సాధారణంగా కాశీక్షేత్రం శివుని త్రిశూలంపై ఉంటుందని చెప్పడంలో ఒక లోతైన రహస్యం ఉంది. కాశీనగరం ఒక ఎత్తైన దిబ్బ వంటి ఆకారంపై ఉంటుంది. కాశీలో ప్రధానంగా మూడు కొండలు అంటే మూడు ఎత్తైన ప్రదేశాలు ఉన్నాయి. అవి ఒకటి ఓంకారేశ్వర్, రెండు విశ్వేశ్వర్, మూడవది కేదారేశ్వర్. ఈ మూడు శిఖరాలు శివుని త్రిశూలంలోని మూడు మునలకు సంకేతంగా భావిస్తారు. ఈ మూడు ప్రాంతాలపైన నగరం విస్తరించి ఉండడం వలన కాశీ త్రిశూలంపై ఉంది అనేటువంటి నమ్మకం ఏర్పడింది. అంతేకాకుండా శివుని యొక్క త్రిశూలం మనుషులలోని త్రిగుణాలైనటువంటి సత్వ, రజ, తమో గుణాలకు సంకేతం. ఈ ప్రపంచం అంతా ఈ మూడు గుణాల ప్రభావంతో సృష్టించబడింది. కానీ కాశీనగరం ఈ మూడు గుణాలకు అతీతమైనది, ముక్తిని ప్రసాదించేది కాబట్టి ఈ నగరం శివుడి యొక్క త్రిశూలంపై ఉందని చెప్తారు. యోగశాస్త్రపరంగా చెప్పాలి అంటే ఆధ్యాత్మికంగా మన శరీరాన్నే కాశీతో పోలుస్తారు. మన వెన్నుముకలో ఉండేటువంటి మూడు ప్రధాన నాళాలు ఇడ, పింగళ, సుషుమ్న.
ఈ మూడు నాళాలు శివుని త్రిశూలం యొక్క మూడు నాళాలకు ప్రతీక. అంటే ఎవరైతే తమలోని ఈ మూడు శక్తులకు సమన్వయం చేసుకుంటారో వారు కాశీలో ఉన్నట్లేనని యోగశాస్త్రం చెప్తుంది. కాశీనగరం భూమికి సుమారు 33 అడుగుల పైన ఒక శక్తి క్షేత్రంగా విరాజిల్లుతోంది. అసలు శివుడు కాశీకి ఎందుకు వచ్చాడు? వచ్చిన తర్వాత ఎందుకు అక్కడే ఉండిపోయాడో తెలుసా? కాశీ మోక్ష నగరం అని, అక్కడ చివరి శ్వాస వదిలితే జనన మరణ చక్రం నుంచి విముక్తి లభిస్తుందని మనందరం వినే ఉంటాం. కానీ ఏ దేవుడు మోయనటువంటి భారాన్ని శివుడు మోస్తూ ఈ నగరానికి ఎలా వచ్చాడు? ఈ నగరం మాత్రమే ఆయనకు ఎలా విముక్తి కలిగించింది? మనలో చాలా తక్కువ మందికి తెలుసు. లింగోద్భవం కూడా కాశీలోనే జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. శివుడు కాశీని తన నిత్య నివాసంగా ఎంచుకోవడానికి ప్రధాన కారణం లింగోద్భవం అనేటువంటి ఘట్టం. ఇది బ్రహ్మ విష్ణువుల మధ్య జరిగినటువంటి వాదన మరియు శివుడి యొక్క సర్వోన్నత శక్తికి సంబంధించినటువంటి కథ. ఒకానొక సమయంలో సృష్టికర్త అయిన బ్రహ్మదేవునికి, రక్షకుడైనటువంటి విష్ణుమూర్తికి తమలో ఎవరు గొప్ప అనే విషయంలో వివాదం తలెత్తింది. నేనే సృష్టికర్తను, అంతా నా వల్లే మొదలవుతుందని బ్రహ్మ అంటే, రక్షణ లేనిదే సృష్టికి అర్థం లేదు, నేను లోకాన్ని రక్షిస్తాను కాబట్టి నేనే గొప్ప అని విష్ణువు అన్నారు. వారి అహంకారం పెరిగి విశ్వం వణికిపోతున్న తరుణంలో శివుడు ముల్లోకాలను చీల్చుకుంటూ ఒక అనంతమైన అగ్నిస్తంభంలా, అంటే జ్యోతిర్లింగంలా ఆవిర్భవించాడు. ఆ అగ్నిస్తంభం యొక్క ఆది మరియు అంతాలను ఎవరు కనుగొంటారో వారే గొప్ప అని ఒక ఆకాశవాణి పలికింది. అది విన్న విష్ణుమూర్తి వరాహ రూపం ధరించి భూమిని చీల్చుకుంటూ పాతాళానికి వెళ్ళాడు. బ్రహ్మదేవుడు హంసరూపం ధరించి ఆకాశానికి వెళ్ళాడు. వేల సంవత్సరాలు గడిచినా ఇద్దరూ ఆ లింగం యొక్క ఆది అంతాలను కనుగొనలేకపోయారు. విష్ణువు తను లింగం యొక్క అంతాన్ని కనుగొనలేకపోయానని సత్యాన్ని అంగీకరించి శివుడి యొక్క అనంత శక్తికి నమస్కరించి తిరిగి వచ్చాడు. కానీ బ్రహ్మదేవుడు హంసపై ఆకాశం వైపు వెళ్తున్నప్పుడు ఆకాశం నుంచి రాలుతున్నటువంటి ఒక మొగలి పువ్వును చూశాడు. ఆ పువ్వును అడిగి అది శివుడి యొక్క శిరస్సు నుంచి వేల ఏళ్ల కిందట రాలిందని తెలుసుకున్నాడు. బ్రహ్మ ఆ పువ్వును ఒప్పించి తాను లింగం యొక్క అగ్రభాగాన్ని చూశానని అబద్ధం చెప్పించాడు. ఈ అసత్యానికి ఆగ్రహించినటువంటి శివుడు స్తంభం నుంచి బయటకు వచ్చి బ్రహ్మకు భూలోకంలో పూజలు ఉండవని శాపమిచ్చాడు. అలాగే అబద్ధానికి సహకరించిన మొగలి పువ్వును కూడా పూజకు ఉపయోగించరాదని శపించాడు. ఈ లింగోద్భవం జరిగిన రోజునే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాం. శివుడికి బ్రహ్మహత్యా పాతకం నుంచి ఏ విధంగా ముక్తి లభించింది? బ్రహ్మ ఆడినటువంటి ఆ అబద్ధానికి శివుడు ఆగ్రహించి తన క్రోధాగ్ని నుంచి కాలభైరవుడిని సృష్టించాడు. కాలభైరవుడు బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించాడు. కానీ ఆ తల భైరవుడి యొక్క చేతికి అంటుకుపోయింది. సృష్టికర్తను చంపినటువంటి పాపం ఒక భయంకరమైన దేవత రూపంలో భైరవుడిని వెంటాడింది. సృష్టికర్తను చంపడం వల్ల శివుడికి బ్రహ్మహత్య పాతకం అంటుకుంది. బ్రహ్మదేవుని కపాలం శివుని ఎడమ చేతికి అతుక్కుపోయింది. అది ఎంత ప్రయత్నించినా విడిపోలేదు. ఈ పాపం నుంచి విముక్తి పొందడానికి శివుడు దిగంబరుడై జటాజూటంతో భస్మాన్ని ధరించి ఒక చేతిలో బ్రహ్మ కపాలాన్ని, మరొక చేతిలో త్రిశూలాన్ని పట్టుకుని వెంట ఒక కుక్కతో చెక్క పాదుకలు ధరించి కాలభైరవ అవతారంలో లోకమంతా భిక్షాటన చేయసాగాడు. భిక్షాటన చేస్తూ ఆయన ఎన్ని క్షేత్రాలను దర్శించినా, ఏ నదిలో స్నానం చేసినా ఆ కపాలం ఆయన చేతి నుంచి విడిపోలేదు. బ్రహ్మహత్య పాతకం భైరవుడిని ఒక భయంకరమైన దేవత రూపంలో వెంటాడింది. శివుడు చివరకు కాశీ క్షేత్రాన్ని చేరుకున్నాడు. విష్ణుమూర్తి సలహా మేరకు ఈ పుణ్యనగరంలో అడుగుపెట్టాడు. కాశీనగరంలో అడుగు పెట్టగానే అప్పటి వరకు చేతికి అతుక్కున్నటువంటి కపాలం ఊడి కింద పడిపోయింది. ఆ కపాలం నుంచి విముక్తి పొందినటువంటి ప్రదేశం కాబట్టి దీనిని కపాలమోచన తీర్థం అని పిలుస్తారు. ప్రస్తుతం ఈ కపాలమోచన తీర్థం వారణాసిలోని కాలభైరవ ఆలయ సమీపంలో ఓ కొలను రూపంలో ఉంది. తన పాపం తొలగిపోయిన ఆనందంలో శివుడు ఈ నగరాన్ని ఎన్నటికీ వదలకూడదని నిర్ణయించుకున్నాడు. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించి అలసిపోయినటువంటి శివునికి స్వయంగా ఆహారాన్ని అందించింది. శివుడు విశ్వనాథుడిగా ఇక్కడే కొలువుదీరాడు. కాశీలోని అంతు చిక్కని రహస్యాలు మరియు అద్భుతాల గురించి తెలుసుకుందాం. కాశీలో ప్రతి అడుగులోనూ ఒక రహస్యం, ప్రతి రాయిలోనూ ఒక కథ దాగి ఉంది. కొన్ని రహస్యాలు ఇప్పటికీ భక్తులను ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉన్నాయి. కాలభైరవ ఆలయం. శివుడు తన భయంకర రూపమైనటువంటి కాలభైరవుడిని కాశీ నగరానికి రక్షకుడిగా నియమించాడు. ఆయనని కాశీ కొత్వాల్ అని పిలుస్తారు. అంటే ఆ నగరాన్ని రక్షించేటువంటి అధికారి అని అర్థం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని ఐదవ తలను ఖండించిన తరువాత శివుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. ఆ పాపం నుంచి విముక్తి పొందడానికి శివుడు కాలభైరవ రూపంలో కాశీకి వచ్చాడు. కాశీలో అడుగుపెట్టిన వెంటనే ఆ పాపం తొలగిపోయింది. అందుకే శివుడు ఆయనకి కాశీకి రక్షకునిగా నియమించాడు. కాశీలో ఎవరైనా నివసించాలి అనుకున్నా, అక్కడ మరణించి మోక్షం పొందాలనుకున్నా కాలభైరవుడి యొక్క అనుమతి తప్పనిసరి అని నమ్ముతారు. కాశీకి వచ్చే భక్తులు ముందుగా కాలభైరవుడిని దర్శించుకుని అనుమతి తీసుకోవాలని ప్రసిద్ధి. భైరవుడు ఇక్కడ పాపాలను భక్షించేవాడిగా కొలవబడతాడు. చంద్రకూపం. కాశీలోని సిద్ధేశ్వరి ఆలయ ప్రాంగణంలో చంద్రకూపం అనే బావి ఉంది. ఈ బావికి ఒక విశిష్టత ఉంది. ఒక వ్యక్తి ఈ బావి నీటిలో తన ప్రతిబింబం చూసుకున్నప్పుడు ఒకవేళ ఆ నీడ కనిపించకపోతే ఆ వ్యక్తి మరో 6 నెలల్లో మరణిస్తాడని ఇక్కడ ప్రాచీన నమ్మకం.
ఇది వినడానికి వింతగా ఉన్న శతాబ్దాలుగా కాశీ వచ్చే భక్తులు ఈ బావిని దర్శించుకుంటారు. మోక్షప్రదాయిని అయిన కాశీలో తారక మంత్రం చెవిలో చెప్పి ముక్తిని ఎవరు ప్రసాదిస్తారు? కాశీక్షేత్రం యొక్క అంతిమ లక్ష్యం మోక్షం. హిందూ ధర్మం ప్రకారం సప్తమోక్షపురాలలో కాశీ మొట్టమొదటిది. కాశ్యాం మరణం ముక్తి అంటే కాశీలో మరణిస్తే పునర్జన్మ ఉండదు అని అర్థం. తారక మంత్రం అంటే ఏంటి అసలు? కాశీలో మరణించే ప్రతి ప్రాణికి, అది మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, పరమశివుడే స్వయంగా కుడి చెవులో తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడని, దాని ద్వారా వారికి పునర్జన్మ లేకుండా మోక్షం లభిస్తుందని భక్తుల నమ్మకం. తారక అంటే సంసార సాగరం నుండి దాటించేది అని అర్థం. ఈ మంత్రం రామనామమని పురాణాలు చెప్తున్నాయి. కాశీలోని ప్రధాన ఘాట్లు, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వారణాసి అందమంతా దాని ఘాట్లలోనే ఉంటుంది. గంగానదీ తీరంలో సుమారు 84 ఘాట్లు ఉన్నాయి. ప్రతి ఘాట్కి ఒక విశిష్టత ఉంది. మొట్టమొదటిగా దశాశ్వమేధ ఘాట్. ఇది కాశీలో అత్యంత రద్దీగా ఉండేటువంటి మరియు ప్రధానమైన ఘాట్. బ్రహ్మదేవుడు ఇక్కడ 10 అశ్వమేధ యాగాలను నిర్వహించాడని పురాణాల్లో చెప్పబడింది. ప్రతిరోజు సాయంత్రం ఇక్కడే ప్రపంచ ప్రసిద్ధ గంగాహారతి జరుగుతుంది. ఈ గంగాహారతి యొక్క విశిష్టత ఏమిటి అంటే, గంగాహారతి అనేది కేవలం ఒక పూజ మాత్రమే కాదు, అది ఒక ఆధ్యాత్మిక అనుభవం. సూర్యాస్తమయం తర్వాత 7 పూజారులు ఏకకాలంలో పెద్ద పెద్ద దీపస్తంభాలతో గంగామాతకు ఇచ్చే హారతి భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. ఈ హారతి పంచభూతాలను అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం వీటిని ఆరాధించడమే. హారతి సమయంలో చేసేటువంటి మంత్రోచ్చారణలు, శంఖ నినాదాలు వాతావరణాన్ని పరమ పవిత్రం చేస్తాయి. వేసవిలో రాత్రి 7 గంటలకు, శీతాకాలంలో సాయంత్రం 6 గంటలకు ప్రారంభమై సుమారు 45 నిమిషాల పాటు ఈ హారతి కొనసాగుతుంది. అస్సీ ఘాట్ వద్ద గంగా మరియు అస్సీ నదుల సంగమం జరుగుతుంది. ఇక్కడ ఉదయాన్నే జరిగే హారతి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మూడవది మణికర్ణికా ఘాట్. పౌరాణిక కథల ప్రకారం శివపార్వతులు నృత్యం చేస్తున్నప్పుడు పార్వతీదేవి యొక్క చెవిపోగు ఇక్కడ పడిపోవడంతో ఈ ప్రదేశానికి ఆ పేరు పెట్టారు. కాశీలోని అన్ని ఘాట్ల కంటే మణికర్ణికా ఘాట్ అత్యంత పవిత్రమైనది. ఇది ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన శ్మశాన వాటికగా పరిగణించబడుతుంది. ఇది విష్ణుమూర్తి తపస్సు చేసిన చోటు. ఇక్కడ చితి ఎప్పుడూ ఆరిపోదు. ఇక్కడ నిరంతరం శవదహనాలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ దహనం చేయబడిన వారికి నేరుగా మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అందుకే దీనిని మహాశ్మశానం అని అంటారు. మణికర్ణిక ఘాట్ వద్ద 94 అనే సంఖ్యను రాయడం వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి? మణికర్ణిక ఘాట్ వద్ద జరిగే దహన సంస్కారాల్లో ఒక వింత ఆచారం ఉంది. శవం పూర్తిగా కాలిపోయిన తర్వాత ఆ బూడిద పైన పూజారులు 94 అనే ఒక సంఖ్యను రాస్తారు. దీని వెనుక ఒక ఆధ్యాత్మిక పరమార్థం ఉంది. అది ఏమిటంటే, ఒక మనిషి తన జీవితంలో నియంత్రించగలిగేటువంటి కర్మలు 94 ఉంటాయి. ఈ కర్మలన్నీ కాలిపోయి ఆ జీవుడు ముక్తుడయ్యాడని చెప్పడానికి ఈ సంఖ్య సంకేతం. మిగిలిన 6 కర్మలు దైవ నిర్ణయం అని భావిస్తారు. మణికర్ణిక ఘాట్ గురించి చెప్పాలంటే ఇది మోక్షానికి ద్వారం. పంచగంగా ఘాట్, ఇది 5 పవిత్ర నదుల సంగమం. తరువాతది సత్యహరిశ్చంద్ర ఘాట్, ఇది సత్యహరిశ్చంద్రుడే స్వయంగా ఈ శ్మశానాన్ని కాపాడినటువంటి చోటు. కాశీక్షేత్ర వైశాల్యం మరి దాని పరిధి గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం విశ్వేశ్వర ఆలయం నుంచి 5 క్రోసుల దూరం అంటే సుమారు 15 కిలోమీటర్ల వ్యాసార్థం గల ప్రాంతాన్ని కాశీక్షేత్రంగా పరిగణిస్తారు. ఈ పరిధిలో పంచక్రోశి యాత్ర చేయడం వలన అనంతమైన పుణ్యం లభిస్తుందని చెప్తారు. కాశీనగరం తూర్పు ముఖంగా ఉంటుంది. గంగానది ఇక్కడ ఉత్తర వాహినిగా అంటే ఉత్తరం వైపు ప్రవహిస్తుంది. ఇది అత్యంత పవిత్రమైనటువంటి అంశం. కాశీనగరానికి 8 దిక్కులలో 7 ఆవరణలలో మొత్తం 56 వినాయక రూపాలు రక్షణగా ఉంటాయి. కాశీయాత్ర చేసేవారు ఈ వినాయకులను దర్శించుకోవడం ద్వారా విఘ్నాలు తొలగిపోతాయని నమ్ముతారు. అలాగే నగరంలో 64 యోగినులు, 12 ఆదిత్యులు, 8 భైరవులు ఈ క్షేత్రాన్ని కాపాడుతూ ఉంటారు. గంగా స్నానం మరియు దాని ప్రభావం. కాశీలో గంగా స్నానం చేయడం వలన అనేక జన్మల పాపాలు తొలగిపోతాయని స్కంద పురాణంలో చెప్పబడింది. ముఖ్యంగా మణికర్ణిక లేదా దశాశ్వమేధ ఘాట్ల వద్ద స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలం లభిస్తుందని ప్రసిద్ధి. ఇక్కడ చేసే దాన ధర్మాలు, జపహోమాలు మంచి ఫలితాలను అందిస్తాయి. 21వ శతాబ్దంలో కాశీక్షేత్రం మరో చారిత్రక మార్పులకు లోనైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో 2019లో ప్రారంభమైనటువంటి కాశీ విశ్వనాథ్ కారిడార్ ప్రాజెక్ట్ 2021లో పూర్తయింది. సుమారు 339 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి ఈ కారిడార్ ఆలయాన్ని గంగానదితో నేరుగా అనుసంధానించి సుమారు 5.5 ఎకరాల విస్తీర్ణంలో 339 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ కారిడార్ గంగానదితో నేరుగా అనుసంధానించింది. సుమారు 5.5 ఎకరాల విస్తీర్ణంలో వ్యాపించిన ఈ సముదాయం వల్ల భక్తులు ఇరుకైన సందుల్లో వెళ్లాల్సిన అవసరం లేకుండా గంగా స్నానం చేసి నేరుగా విశ్వేశ్వరుని దర్శనాన్ని చేసుకోవచ్చు. కాశీయాత్రకు వెళ్లే భక్తులు ఒక పద్ధతిని అనుసరించడం వల్ల యాత్ర పూర్తిగా ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెప్తారు. కాశీయాత్ర చేసేవారు అక్కడి ఆలయాలను ఏ క్రమంలో దర్శించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా kala bhairava దర్శనం. కాశీయాత్రను ఎప్పుడూ kala bhairava దర్శనంతోనే ప్రారంభించాలి. ఆయన కాశీ కొత్వాల్ కాబట్టి నగరంలో ప్రవేశించడానికి ఆయన అనుమతి తీసుకోవడం ముఖ్యం. 2, గంగా స్నానం. దర్శనానికి ముందు గంగానదిలో పవిత్ర స్నానం చేయాలి. ముఖ్యంగా దశాశ్వమేధ ఘాట్ లేదా మణికర్ణిక ఘాట్ వద్ద స్నానం చేయడం అత్యంత పవిత్రం. 3, కాశీ విశ్వనాథుడి యొక్క దర్శనం. గంగాజలంతో బాబా విశ్వనాథునికి అభిషేకం చేయడం యాత్రలో ప్రధాన ఘట్టం. ప్రస్తుతం కారిడార్ వల్ల గంగా స్నానం చేసి నేరుగా గర్భాలయానికి చేరుకోవచ్చు. తరువాత అన్నపూర్ణాదేవి దర్శనం. శివుడి దర్శనం తర్వాత కాశీకి ఆదిదేవత అయినటువంటి అన్నపూర్ణమ్మను దర్శించుకోవాలి. కాశీలో ఎవరూ ఆకలితో ఉండకుండా చూసే తల్లి ఆమె. ఆమె అనుమతి లేకుండా కాశీలో భోజనం చేయడం కూడా నిషిద్ధమని భావిస్తారు. తరువాత విశాలాక్షి దేవి. కాశీలో ఉన్నటువంటి 51 శక్తి పీఠాలలో ఒకటైన విశాలాక్షి ఆలయాన్ని దర్శించాలి. ఆ తర్వాత సంకటమోచన హనుమాన్, దుర్గా మందిర్ మరియు మానస మందిర్ ఇలాంటి ఆలయాలను సందర్శించుకోవచ్చు. ఆంధ్ర ఆశ్రమం. అశ్వమేధ ఘాటుకు సమీపంలో ఉన్నటువంటి ఆంధ్ర ఆశ్రమంలో తెలుగువారికి భోజనం, వసతి సౌకర్యాలు లభిస్తాయి. తెలుగు మాట్లాడే పూజారులు అక్కడ మనకి అందుబాటులో ఉంటారు. కాశీనగరం కేవలం ఒక పర్యాటక కేంద్రం మాత్రమే కాదు, అది మన భారతీయ సంస్కృతికి వెన్నెముక లాంటిది. కాశీ విశ్వనాథుని క్షేత్రం అనంతమైన జ్ఞానానికి, మోక్షానికి నిలయం. శివుడు ఇక్కడ కేవలం ఒక లింగ రూపంలోనే కాదు, ఈ నగరంలో ప్రతి అణువులోనూ కొలువై ఉన్నాడని భక్తుల నమ్మకం. చరిత్రలో ఎన్నో దాడులు ఎదుర్కొన్న కాశీ తన వైభవాన్ని ఎప్పుడూ కోల్పోలేదు. నేడు అభివృద్ధి చెందినటువంటి కారిడార్ మరియు మెరుగైన సౌకర్యాలతో కాశీ తన పూర్వ వైభవాన్ని మళ్లీ సంతరించుకుంది. సృష్టికి ఆదిలో ఆవిర్భవించి ప్రళయకాలంలో శివుని రక్షణలో ఉండే ఈ క్షేత్రం మానవాళికి పాప విముక్తిని, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. లింగోద్భవ గాథ శివుని యొక్క అనంత శక్తిని చాటితే, భిక్షాటనమూర్తి కథ అహంకారాన్ని విడనాడాలని బోధిస్తుంది. బ్రహ్మహత్య పాతకం వంటి ఘోర పాపాల నుంచి కూడా కాశీ విముక్తిని ప్రసాదిస్తుంది అనేటువంటి వాస్తవం ఈ క్షేత్రం తెలియజేస్తుంది. నేటి ఆధునిక కాలంలో కూడా కాశీ తన వైభవాన్ని ఏమాత్రం కోల్పోకుండా లక్షలాది మందికి శాంతిని, మోక్షాన్ని అందిస్తుంది. శివయ్య తన త్రిశూలంపై రక్షించే ఈ దివ్య నగరం అజ్ఞానమనే చీకటిలో ఉన్న మనిషిని జ్ఞానం వైపు నడిపించే ఒక పవిత్రమైన స్థలం. కాశీ విశ్వనాథుని దర్శనం, గంగా స్నానం మరియు కాశీలో మరణం అనేవి ప్రతి హిందువు జీవితంలో పరమార్థాలుగా నిలుస్తాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఆసక్తికరమైన విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి tag telugu divine. నేను సుజాత.